Hello everyone, this is Vanaja, cosmetologist from Happys Beauty Academy, Rajahmundry. మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఈ రోజు వీడియోలో చాలా మంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లం డార్క్ లిప్స్, పెదాలపై నలుపుదనం. సో డార్క్ లిప్స్ ఎందుకు వస్తాయి, వస్తే ఎలా తగ్గించుకోవాలి, ఎలాంటి ప్రొడక్ట్స్ యూజ్ చేయాలి, క్లినిక్లో ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉంటాయి, హోమ్ రెమెడీస్ ఏమిటి, అన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. పెదాలపై నలుపుదనాన్ని లిప్ డార్క్నెస్, లిప్ పిగ్మెంటేషన్ అంటారు. సో పెదాలు నల్లగా అవ్వటానికి చాలా కారణాలు ఉంటాయి, అవేంటో తెలుసుకుందాం. జెనెటిక్ ప్రాబ్లం, మన ఫ్యామిలీలో ఎవరికైనా మెలనిన్ పిగ్మెంట్ వల్ల డార్క్ లిప్స్ వస్తే మనకు కూడా వచ్చే ఛాన్సెస్ ఉంది. నెక్స్ట్ లిప్ లిక్కింగ్, చాలా మంది నాలుకతో లిప్స్ని తడుపుతూ ఉంటారు. అలా చేయటం వలన నోట్లోని ద్రవాలు లిప్ని డ్యామేజ్ చేసి డార్క్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ ఎక్కువ స్మోక్ చేస్తున్నా లేదా సన్కి ఎక్స్పోజర్ అవుతున్నా, వేడి వేడిగా ఉండే కాఫీలు టీలు తాగటం వలన, కొన్ని మెడికేషన్స్ అంటే ట్యాబ్లెట్స్ మెడిసిన్స్ యూజ్ చేయటం వలన, health issues, hormonal imbalance, thyroid ఉంటున్న, vitamin D, B twelve, iron deficiency ఉండటం వలన, సో కొన్ని రకాల టూత్ పేస్ట్ యూజ్ చేయటం వలన ఎలర్జీ వచ్చి లిప్స్ డార్క్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అలా చాలా రీజన్స్ ఉన్నాయి. లిప్స్ వస్తే కొంచెం ప్రాపర్ కేర్ తీసుకుంటే వాటిని కొంతవరకు తగ్గించుకోవచ్చు. అదేమిటో తెలుసుకుందాం. సో ప్రతిరోజు లిప్ బామ్ అన్నది అప్లై చేసుకుంటూ ఉండాలి. లిప్స్ని ఎప్పుడు హైడ్రేట్గా ఉంచుకోవాలి. మీది డ్రై లిప్స్ అయ్యి చాప్డ్ లిప్స్ వస్తే అంతమాన గిల్లటం, లాగటము, నాలుకతో తడపటము అసలు చేయకూడదు. మీ లిప్స్ డ్రై అయినా తడపటం, పీకటం చేయకూడదు. తరచూ లిప్ బామ్స్ యూజ్ చేయటం వలన మీ లిప్స్ హైడ్రేట్గా ఉంటాయి. అంతేకాకుండా నైట్ పడుకునే ముందు కంపల్సరీ లిప్స్టిక్ అన్నది రిమూవ్ చేసుకోవాలి. లాంగ్ లాస్టింగ్ లిప్స్టిక్ యూజ్ చేసుకున్నప్పుడు ఆల్మండ్ ఆయిల్తో రిమూవ్ చేస్తే నీట్గా క్లియర్ అయిపోతుంది. లిప్స్ పై ఎప్పుడూ స్క్రబ్ చేసుకోకూడదు. మీకు గనక చాప్డ్ లిప్స్ అంటే పెదాలపై పొరలు పొరల కింద స్కిన్ వస్తే మైల్డ్ ఎక్స్ఫోలియేషన్ చేసుకోవాలి. పెదాలపై నలుపుదనం పోయి పెదాలు బ్రైట్ కావాలంటే ఈ ప్రొడక్ట్స్ ఎవ్రీడే నైట్ యూజ్ చేసుకోవాలి. సో ఇంతకన్నా బెటర్ రిజల్ట్ కావాలి అనుకుంటే క్లినిక్లో సర్వీసెస్కి వెళ్ళాలి. మీకు ఫాస్ట్గా రిజల్ట్ కావాలంటే కొన్ని క్లినికల్ ట్రీట్మెంట్స్ ద్వారా మీ డార్క్ లిప్స్ని తగ్గించుకోవచ్చు. Chemical peels like mandelic, arginine, lactic acid peels ద్వారా, నెక్స్ట్ లేజర్స్ వల్ల, లిప్ బ్లషింగ్ ద్వారా, నెక్స్ట్ ఫిల్లర్స్ అండ్ బూస్టర్స్ వల్ల కూడా మన లిప్స్ పై ఉన్న డార్క్నెస్ ని మనం తగ్గించుకోవాలి. ఉండే ప్రొడక్ట్స్ తో మీ పెదాలపై నలుపుదనం పోయి మీ పెదాలు బ్రైట్ గా అవ్వాలంటే ఒక చిన్న హోమ్ రెమెడీ. ఒక స్పూన్ లెమన్ జ్యూస్, ఒక స్పూన్ కోకోనట్ ఆయిల్, ఒక స్పూన్ కాఫీ పౌడర్, ఒక స్పూన్ హనీ ఆర్ షుగర్, ఇవన్నీ మిక్స్ చేసి పెదాలపై ఫైవ్ మినిట్స్ మసాజ్ చేయాలి.
తర్వాత ఫైవ్ మినిట్స్ లీవ్ చేయాలి. నెక్స్ట్ ఒక టిష్యూతో మొత్తం నీట్గా క్లీన్ చేయాలి. వాటర్ టచ్ చేయకూడదు. ఇలా గనక మీరు వన్ మంత్ చేస్తే మీ పెదాలపై ఉన్న నలుపుదనం పోయి మీ పెదాలు బ్రైట్గా కనిపిస్తాయి. Thank you.